ఏ రాణి, ఈ రోజు సాయంత్రం సినిమాకి వెళ్దామా?
ఓ తప్పకుండా వెళ్దామే.
గుడ్ మార్నింగ్, వందనం, నమస్తే, నమస్కార్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. రండి సార్ రండి, వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. 1కి 3, 5కి 15, 10కి 30. ఎన్టీఆర్ కి సింహాద్రి, మహేష్ బాబుకి ఒక్కడు, పవన్ కళ్యాణ్ ఖుషి, మీకంతా ఖుషి ఖుషి. ఇందులో దగా లేదు, మోసం అసలే లేదు, జస్ట్ టైం పాస్. ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్. బాగా చూడండి సార్, 4 గళ్ళు 3 ఇవి. రాజా, రాణి, డైమండ్, ఆర్టిన్. రాజా శివాజీ గణేశన్ గారు, రాణి నాట్య మయూరి పద్మిని, మిగతా 2 డైమండ్, ఆర్టిన్. ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి, వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళలో ఉన్నాయి. ఇప్పుడు ఈ 4 బొమ్మలు ఉన్న వీటిని ఈ డబ్బాలో వేసి కటకటకటకట ఆడించి మూస్తున్నాను సార్. ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్. రాజా శివాజీ గణేశన్ గారు, నాట్య మయూరి పద్మిని, ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టిన్. మీ జేబులో ఉన్న 5ో 10ో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్. బాగా చూడండి సార్. ఒక రాజా, ఒక ఆర్టిన్, ఒక డైమండ్. ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే 5 పెట్టుంటే 10, 10 పెట్టుంటే 20. ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్.
కంపెనీ అంటే ఏంటి?
కాలే ఈ జారుడు పొట్టు కోసం కాకిలా అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ.
సరే కాస్తాము, తగులుతుందన్న నమ్మకం ఏంటి?
నమ్మండి సార్, నమ్మకమే సార్ జీవితం. నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్, నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా కాయ్. సెంటర్ లో పెడితే చాలా సార్. 5కి 5, 10, 15 కాసి గెలుచుకుపోండి సార్. రండి సార్, రండి, కాయండి సార్, కాయండి.
రాజా మీద 10,
రాజా 10, రాజా 10, రాజా 10.
పద్మిని 5 రూపాయలు.
పద్మిని 5, పద్మిని 5. గళ్ళు ఖాళీగా ఉంచండి సార్. ఖాళీ గళ్ళలో పడితే కంపెనీ చేరుతుంది సార్. దేవుని తలుచుకోండి సార్. చూడండి సార్, తీయబోతున్నారు. అదృష్టం మీ వైపు ఉంది సార్. ఒక రాజా, ఒక రాణి. 10 పెట్టిన వాళ్ళకి 20 సార్, 5 పెట్టిన వాళ్ళకి 10. తీసుకోండి, తీసుకోండి, సంతోషంగా తీసుకోండి. 5 10 కాయాలనే లేదు సార్, 50 100 కూడా కాయొచ్చు సార్. 50 కాస్తే 100, 100 కాస్తే 200 సార్. రండి సార్, రండి సార్, రండి సార్. కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. సింగిల్ కాస్తే single రావచ్చు, double, triple.
Excuse me Padmini, 1 rupee.
ఆ ధైర్య సాసే లక్ష్మి అన్నారు సార్. ఆ పద్మినికి తగిలింది సార్. చూసారా సార్? పాప 1 రూపాయి పెట్టావు, 2 రూపాయలు తీసుకో. పప్పర్మెంట్ కొనుక్కొని సంతోషంగా చప్పరిస్తూ తిని పాప.
Shivaji 1 rupee, Padmini 1 rupee.
కాయ్ రాజా, కాయ్ రాజా, కాయండి సార్, కాయండి సార్, కాయండి.
శివాజీ మీద 10 రూపాయలు,
జాగ్రత్తగా చూడండి సార్.
డైమండ్ మీద 5, పద్మిని 5, శివాజీ 10.
పాపం చూసారా సార్, 2 కళ్ళలోనూ ఒక్కొక్క రూపాయి చొప్పున కాసింది. తీయబోతున్నా చూడండి సార్. ఆ మళ్ళీ గెలుచుకున్నావు పాప, నువ్వు కాసిన 2 కళ్ళకే తగిలింది. ఇదిగో 2 రూపాయలకి 4 రూపాయలు తీసుకో.
4 rupees.
పాపలాగా ధైర్యంగా కాయండి సార్, కాసు గెలుచుకోండి సార్. రండి రండి, కాసే వాళ్ళు ముందుకు రండి సార్, రండి సార్, రండి సార్, రండి.
ముందు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం లాగేసుకున్నాడు రా ఎదవా.
జొజుగాళ్ళ టెక్నికే అది.
తమాషా చూసే వాళ్ళంతా దయచేసి వెళ్ళిపోండి సార్.
హే, దాంతో సీజన్ టికెట్ కొనాలి కదే.
కాయండి సార్, కాయండి సార్, కాయండి సార్. కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్ రాజా, కాయ్. రండి సార్, రండి సార్.
వాటి మీద 10.
నువ్వు కాయ్ పాప. పాప కులదైవం ఎవరు?
Bhramaramba.
ఒకసారి దండం పెట్టుకో పాప. పద్మిని మీద 100 రూపాయలు కాసావు. బాగా చూడండి సార్, 100 రూపాయలు సార్, నోట్ సార్. 1 రూపాయి 2 రూపాయలు వద్దు సార్.
ఆ పాపకు మళ్ళీ తగిలింది. నీ భ్రమరాంబ నిన్ను కరుణించింది పాప. 100 రూపాయలు పెట్టావు, 200 తీసుకో.
ఇవ్వు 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 ఇవ్వు.
చూసారా సార్, పాప 100 రూపాయలు పెట్టింది, 200 గెలుచుకుంది. అరే అది మంచి రోటే పాప. అవును, ఏంటి పాప నీకు అదృష్టం ఇలా పట్టుకుంది? ఇలాగే పోతే నా కంపెనీ దివాళా తీస్తుంది పాప.
దానికి నన్నేం చేయమంటావు?
చాలాసేపటి నుంచి కూర్చున్నారు, కాళ్ళు నొప్పెడుతున్నాయి. వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా పాప?
అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు నువ్వు కానీ కానీ. 100 పద్మిని, 100 శివాజీ, 100 ఆర్టిన్.
కొట్టేసింది.
అయ్యో,
ఆ నక్క తొక్క తొక్క వచ్చేటుంది పాప. 200 పెట్టింది, 400 గెలుచుకుంది.
డైలీ ఇక్కడికి వస్తారా?
చూసారా?
రేపు మా కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం. Thanks.
పట్టుకోరా దాన్ని.
ఎక్కడికి వెళ్తావే?
ఏంటే ఎక్కడికి బయలుదేరావు?
ఇంటికి.
నువ్వు గెలుచుకుని ఇంటికి వెళ్ళిపోతావు, మేము చెప్ప పట్టుకొని వీధుల్లోకి వెళ్ళాలా? కాయ్,
సతీ పాపం రా,
నువ్వు ఊరుకుంటావా? కాయ్, అది కూడా పెట్టు.
సీజన్ టికెట్కి మా నాన్న తిడతాడు.
ఏం చేస్తాడు మీ నాన్న?
పళ్ళ డాక్టర్.
పళ్ళు పీకడానికి కూడా డాక్టరా? పళ్ళు పీకేవాడని చెప్పు. ఎంతమంది పళ్ళు పీకి సంపాదించుంటాడో. ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు. పెట్టో, ఇప్పుడు ఆడిస్తాను చూడు. తగిలిందా? తగలదు, ఎందుకంటే ఆడించడంలో ఉంది.
డబ్బాలో 300 ఉన్నాయి,
కాయ్ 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 కాయ్. భ్రమరాంబా, నీ భ్రమ తొలగిస్తాను చూడు. తగలేదుగా, అంతా కంపెనీకే. ఆ మిగిలిన చిల్లర పెట్టు.
జేబులో ఉన్నాయి చూడు.
తగిలుండదు, చూడాలా? చూసుకో.
ఏ రాబోయ్ వెళ్ళిపోదాం.
ఏయ్ చప్పెడు ముక్కు, నీ కనుగుడ్లు పీకేస్తాను. పోవే. దీన్ని ఇలాగే వదిలేద్దామా? చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు, గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా?
అన్న ట్రైన్కి టైం అయిపోతుందన్న, ఛార్జీకి 10 రూపాయలు.
పోరా,
అలా తన్ను దరిద్ర పెదవనే.
ఇక ఈ పక్కకే రాకూడదు.
ఏ వాచి వాచి.
వాచ్ they, watch they.
దానెందుకు మళ్ళీ ఆడించడం? అలాగే తీసుకోవచ్చుగా.
నువ్వు నోరు మూసుకుంటావా? గోవిందా గోవిందా. ఆ మెళ్ళోది చెవులో విత్తి
తీను.
తీయవా? రే తాడు తీసుకురారా, దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం.
వద్దు.
ఆ గాజులు తీసిపెట్టు. పెట్టు. చూడు, అన్నీ అయిపోయాయి. ఆ బ్యాగ్లో ఏమున్నాయి?
బ్యాగ్లో ఏముంటాయి? పుస్తకాలు. ఎందుకు నా పిల్ల ఉసురు పోసుకుంటారు?
అయ్యయ్యయ్యయ్యా, ఇది తీసుకురావద్దంటే విన్నావా? ప్రశాంతంగా మన పని చేసుకుని ఇస్తున్నాడా? ఊరికే నస.
ఏ తారు డబ్బా, ఇది అరుగుతుందా మనకి?
నాకు అరుగుతుందయా?
సరే బాబు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఏయ్ నువ్వు ఊరుకో. సరే, చివరిసారిగా ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను. ఆ బ్యాగ్ పెట్టి ఆడు చూడు. నువ్వు ఒకే ఒక్కసారి గెలిస్తే చాలు, అన్నీ తిరిగి ఇచ్చేస్తాను. మొత్తం తీసుకో. ఇదిగో నీ వాచ్, నీ డబ్బులు. ఒక్కసారి గెలిస్తే చాలు. ఇదిగో కావాలంటే నువ్వే ఆడు.
ఏంట్రా ఇది?
రే వదిలేరా. కానీ
నువ్వు ఆడమ్మా, నీ మంచి మనసుకి నువ్వే గెలుస్తావు.
ఆయన చెప్పాడుగా, ఆలస్యం ఎందుకు? ఏ గళ్ళ కాస్తున్నావు?
పద్మిని.
ఆ కాసుకో.
భ్రమరాంబా.
అయ్యో.
పాడితే చాలు, పారా లోపలికే.
ఓకే ఓకే, తర్వాత కలుద్దాం. 5 స్టార్ రేంజ్ లో ఉందే. Hi, I'm Sati Satyam, without licence లేహ్య maker, 420. మీరు చెప్పండి సెటు.
Chit fund.
ఓ, నీది చీటింగ్ కేసేనా? ఏ అది ఎలాగయ్యా? నేను ఎన్నాళ్ళ నుంచో వల వేసి వెతుకుతున్నాను, ఒక్క పార్టీ కూడా దొరకనంటుంది. నీ దగ్గరకు మాత్రం ఎలా వెతుక్కుంటూ వస్తున్నారు?
నాది ముఖము చేస్తే కస్టమర్స్ నమ్ముతారు, నాది తప్పేముంది?
తెలుగు తప్పు తప్పుగా మాట్లాడితే నమ్ముతున్నారా? విడుదలయ్యాక ట్రై చేస్తాను. Thank you Guruji.
మీరు
ఈవ్ టీజింగ్.
ఆడపిల్లల్ని ఏడిపించాడులే.
ఏంటి? ఓ
పేరు అడిగానంతే, దానికే 3 నెలలు లోపల తోశారు.
అరే రే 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 రే, ఇప్పుడు నువ్విష్టపడే అమ్మాయి కంటే నిన్నిష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావే.
వీడొకడు.
డైలాగ్ పాతగా ఉందా? న్యాయానికంటే అన్యాయానికి ఆకర్షణ ఎక్కువ, కానీ చివరికి న్యాయమే గెలుస్తుంది.
నో, ఆవిడ నన్ను లవ్ చేస్తుందో లేదో, చచ్చేంతవరకు నేను లవ్ చేస్తూనే ఉంటాను.
నీ తలరా తల రాసుంటే ఎవడేం చేస్తాడు?
నా పెళ్ళాన్ని ఖర్చుల కోసం కొంత చిల్లరెమ్మని ఒక్క ఏటేశానంతే, వరకట్నం వేధింపని లోపలేసేశారు.
అబద్ధం.
ఈ వయసులో ఈయనేం చేశారు?
ఈయనెవరో తెలీదా? ఈటీవీలో కూడా చూపించారే. పేరేంటో అడుగు. శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారు.
అందుకేనా అంత స్టైల్గా కూర్చున్నాడు. ప్రేమానంద ఏం చేశావు?
ఏం చెయ్యలేదు అని అడుగు. పప్పులు అమ్ముకోవడానికి నార్త్ ఇండియా వెళ్ళాడు బాబు. కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అంటూ తెలుగు భాషలో మాట్లాడుతూనే అమ్మాడు. వీడి భాషా గడ్డం వింతగా ఉండేసరికి వాళ్ళేమో వీడిని బాబా అని నమ్మేశారు. ఇక ఊరుకుంటాడా వీడు? 20 నుంచి 60 దాకా ఎవరిని వదిలిపెట్టలేదు. పోనీ అంతటితో ఊరుకున్నాడా? 10వ తరగతి చదువుకునే అమ్మాయి పరీక్షలకు వెళ్లే ముందు ఆశీర్వాదం కోసం వీడి దగ్గరకు వస్తే లేపుకొచ్చేశాడు.
ఏంట్రా దరిద్రపు దామోదర, నీకదేంట్రా కాండ్రించి ఉమ్మేలా ఉంది? నిన్ను స్వామీజీ అని ఒప్పుకున్నారు కదా, వాళ్ళిచ్చే పళ్ళు పల్లాలు తిని నోరు మూసుకొని కూర్చోకుండా ఆడవాళ్ళని వేధిస్తావా? అరే నవ్వు చూడు. ఒరే ఇండియాలోనేరా నీ ఫోజులన్నీ. నీ పప్పులు తీసుకెళ్లి దుబాయ్లో అమ్ముంటే.
My son.
ఏంటి ఫాదర్, అందరం ఒకే గుటి పక్షులం. హలో, కరుస్తున్నాడు రా.
పర్వాలేదు my son.
పర్వాలేదా? చెప్పు కొడతాను.